ఇప్పుడు హీరోగా చేస్తున్న చాలా మంది వారి కెరీర్ స్టార్టింగ్లో చిన్నా చితకా రోల్స్ చేసిన వారే. స్టార్ ఫ్యామిలీ నుంచి వస్తేనో లేదా కొత్త వారితో తీసే సినిమాలో ఆడిషన్తో సెలెక్ట్ అయితేనో తప్ప మిగతా వారంతా కూడా చిన్న చిన్న పాత్రలు చేస్తూ అలా ఆడిషన్స్కు పరిచయమై ఆ తరువాత సోలో ప్రయత్నాలు చేసి సత్తా చాటుకున్నారు. సైడ్ రోల్స్తోనే ఒక బేస్ ఏర్పరచుకుని ఆ తరువాత అవకాశాలు దక్కించుకుంటున్నారు. అలా సైడ్ రోల్స్ చేసి హీరోగా మారిన వారిలో adivi sesh కూడా ఉన్నారు. సొంతం సినిమాలో ఎన్ఆర్ఐ పెళ్లి కొడుకుగా మొదలైన adivi sesh సైడ్ రోల్స్ పదుల సంఖ్యలో చేశారు. అయితే ఒక సినిమాలో తను చేసిన పాత్ర మాత్రం తనకు ఆలోచన మార్చిందని అంటున్నారు. చాలా సినిమాల్లో సైడ్ రోల్స్ చేసిన adivi sesh రవితేజ బలుపు సినిమాలో కూడా నటించారు. ఆ సినిమాలో తనకు నచ్చని రోల్ చేశానని చెప్పుకొచ్చారు adivi sesh. గోపీచంద్ మలినేని డైరెక్షన్లో రవితేజ హీరోగా వచ్చిన బలుపు సినిమాలో శృతి హాసన్ను జుట్టు పట్టుకుని లాక్కెళ్లే సీన్లో చేశానని, అయితే ఆ సీన్ చూస్తే నా మీద నాకే అసహ్యం వేసిందని అంటున్నారు. ఇలాంటి పాత్రలు చేస్తున్నానా అని అనిపించిందని, ఆ టైంలోనే ఆలోచన మార్చుకుని నెగిటివ్ రోల్స్ చేయడం మానేశానని అన్నారు. బలుపు సినిమా చేయడం వల్ల తనకు ఇద్దరు మంచి వ్యక్తులు పరిచయం దొరికిందని అన్నారు adivi sesh. అయితే అప్పుడు సైడ్ రోల్స్, నెగిటివ్ రోల్స్ చేసిన శేష్ ఇప్పుడు హీరోగా వరుస సూపర్ హిట్లు కొడుతున్నాడు. adivi sesh సినిమా అంటే ఖచ్చితంగా కంటెంట్ అదిరిపోతుంది అనే టాక్ క్రేజ్ తెచ్చుకున్నాడు. ప్రస్తుతం adivi sesh 2 సినిమాలు సెట్స్ మీద ఉన్నాయి. అందులో ఒకటి గూఢాచారి 2 కాగా మరొకటి dacoit రాబోతుంది. రెగ్యులర్ కమర్షియల్ సినిమాలు ఎవరైనా చేస్తారు, కానీ తెలుగు ఆడియన్స్కు ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అందించాలని adivi sesh ప్రయత్నిస్తున్నాడు. తీసే సినిమాలన్నీ లిమిటెడ్ బడ్జెట్లోనే ఉంటాయి. ప్రయోగాత్మకంగా సినిమాలు ఆడియన్స్ని రీచ్ అయితే సక్సెస్ అవుతాయి. కెరీర్ మొదట్లో అతను చేసిన సినిమాలన్నీ కూడా ప్రేక్షకులను మెప్పించలేదు. అయితే కాస్త పందా మార్చి ప్రయత్నించిన అడవిశేష్కు ఇప్పుడు తెలుగు ఆడియన్స్ వరుస సక్సెస్లు అందిస్తున్నారు.